హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి న్యాచురల్గా మన ఇంట్లో అవైలబుల్గా ఉన్నటువంటి వస్తువులతోటి ఈజీగా వాష్రూమ్ క్లీనింగ్ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలి, వాష్రూమ్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అది కూడా రెండే రెండు నిమిషాల్లో ఈజీగా అనేది చూపించబోతున్నానండి. సో ముందుగా వాష్రూమ్ ఎలా ఉందన్నది చూసేయండి. సో లిక్విడ్ని మన ఇంట్లో మనము డైలీ యూస్ చేసేటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా తయారు చేసుకోవచ్చండి, ఎలాంటి కెమికల్స్ లేకుండా. సో చూస్తున్నారు కదండి, వర్షాకాలం స్టార్ట్ అయిందంటే చాలు ఇక వాష్రూమ్ అనేది తడి ఆరకపోవడం వల్ల ఎక్కువగా మురికి గార పడుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఎలాంటి హార్పిక్లు, యాసిడ్లు యూస్ చేయకుండా ఇంట్లోనే ఈజీగా ఒక లిక్విడ్ని తయారు చేసుకొని వాష్రూమ్ని అయితే చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా మురికి గార అంతా రిమూవ్ అయిపోతుందండి. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇది క్లీన్ చేశాక ఎలా ఉందనేది మీకు ఒక క్లిప్ చూపిస్తున్నానండి. సో చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. హార్పిక్లు అదేవిధంగా యాసిడ్లు యూజ్ చేయడం కొద్దిగా తగ్గించడం అనేది చాలా మంచిదండి. ఎందుకంటే మన హెల్త్కి అనేవి అవి కొద్దిగా ఇబ్బంది కలిగిస్తాయి కాబట్టి. సో ఇక ముందుగా మనం లిక్విడ్ తయారు చేసుకోవడానికి హాట్ వాటర్ తీసుకోవాలండి. బాగా మరిగించాలి హాట్ వాటర్ని. ఇక ఈ విధంగా అంటే సగం జగ్గు వరకు వేసుకోవాలండి. సగం జగ్గు అనేది ఖాళీగా ఉంచుకోవాలి. ఇక ఇందులోనే రెండు స్పూన్ల వరకు కల్లుప్పు కూడా వేసానండి. సో ఫుల్గా వాటర్ తీసుకోవద్దండి, ఎందుకంటే ఇది రియాక్షన్ జరిగి అంతా పొంగిపోతుంది. ఎందుకనేది నేను వీడియో క్రమంలో చెప్తాను, వీడియో మధ్యలో మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు స్పూన్లు కల్లుప్పు తీసుకున్నానండి. అదేనండి సముద్రం ఉప్పు, రాక్ సాల్ట్ అంటారు కదండి, అది రెండు స్పూన్లు తీసుకున్నా. అది లేకపోతే మీరు నార్మల్ సాల్ట్ తీసుకోవచ్చు. ఇక సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ ఉంటుంది కదండి వాషింగ్ మిషన్లో వేసేది, ఇది ఒక చిన్న కప్పు ఒక చిన్న కప్పులో హాఫ్ తీసుకోండి సరిపోతుంది. సో ఈ మాత్రం అయితే సరిపోతుందండి. ఖచ్చితంగా హాట్ వాటరే తీసుకోవాలండి, బాగా వేడిగా ఉండాలి నీళ్ళు. ఇక ఈ విధంగా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ కూడా వేసుకోవాలి. మీరు నార్మల్గా పక్కన బకెట్లో అయినా మిక్స్ చేసుకోవాలనుకుంటే బకెట్లో అయినా మిక్స్ చేసుకోవచ్చండి. So half jug hot water తీసుకొని అందులో రెండు స్పూన్ల రాక్ సాల్ట్ వేసానండి. అందులోనే హాఫ్ కప్ వచ్చేసి లిక్విడ్ డిటర్జెంట్ వేసానండి. ఇక ఇందులోనే బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కొద్ది కొద్దిగా ఈ విధంగా గ్యాప్ ఇస్తూ వేయాలండి, లేదంటే దీని రియాక్షన్ వల్ల అంతా పొంగిపోతుందండి మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ అంతా కూడాను. సో చూస్తున్నారు కదండి, అన్నీ మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితోనే ఈజీగా వాష్రూమ్ క్లీనింగ్ లిక్విడ్ని తయారు చేసుకోవచ్చు. ఇక ఇందులోనే మరొక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెనిగర్ అండి. సో ఇది చాలా తక్కువ కాస్ట్కే దొరుకుతుంది మనకు. బాటిల్ అంతా వచ్చి కూడా ట్వంటీ రూపీసేనండి. ఇది కూడా క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మనం ఫుడ్లో కూడా యూస్ చేస్తాం కదండి, సో ఇందులో కూడా ఎలాంటి కెమికల్స్ ఉండవు. ఇది కూడా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ యాడ్ చేసుకోండి. ఇది కూడా మనం ఎంతైతే లిక్విడ్ డిటర్జెంట్ని తీసుకున్నామో అంతే తీసుకోండి. కావాలంటే ఇంకాస్త ఎక్కువ తీసుకోవచ్చు. ఎక్కువ మురికి గారా ఉందనుకున్నట్లయితే కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చండి. మీకు ఈ వీడియోకి సంబంధించి ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను రీప్లై ఇస్తాను. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ యాడ్ చేయండి, లేదంటే పొంగిపోతుంది. ముందుగా నేను చెప్పాను కదండి, హాట్ వాటర్ వచ్చేసి హాఫ్ మగ్గే తీసుకోవాలి, ఫుల్గా తీసుకుంటే ఉలిగిపోతుందని. సో చూస్తున్నారు కదండి, ఇలా రియాక్షన్ జరిగినప్పుడు అనేది ఉలిగిపోతుంది అనమాట. ఆ తర్వాత ఈ విధంగా ప్లాస్టిక్ ఏదైనా స్పూన్ కానీ ఏదైనా ఒక చిన్న కప్ లాంటిది కానీ తీసుకొని అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఖచ్చితంగా హాట్ వాటరే తీసుకోండి, బాగా మరగాలండి హాట్ వాటర్ అనేది. ఇప్పుడు మనకి ఎలాగో వాష్రూమ్లో గీజర్ ఉంటుంది కాబట్టి హాట్ వాటర్ ఎలాగో వస్తూ ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ మగ్గు హాట్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. లేదంటే వాటర్ని బాగా బాయిల్ చేసుకోండి. ఎంత వేడిగా ఉంటే వాటర్ వాష్రూమ్ అనేది అంత నీట్గా క్లీన్ అవుతుంది. అన్నీ కూడా మన ఇంట్లో యూస్ చేసేటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి ఈ విధంగా లిక్విడ్ అయితే తయారు చేసుకోవాలి. ఇది ఎలా చల్లాలి, ఎంతసేపు ఉంచుకోవాలి, ఎలా క్లీన్ చేయాలనేది కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇది చెయ్యి కాలుతుంది కాబట్టి ఇలాంటి ఒక ఏదైనా పట్టుకోవడానికి అనుకూలంగా ఉండేటువంటి ఒక చిన్న కప్పు తీసుకోండి. ఇక చూస్తున్నారు కదండి ఎంత మురికిందో. రెయినీ సీజన్లో వాష్రూమ్స్ అనేవి తొందరగా మురికి గార పడుతూ ఉంటుంది. ఇది నార్మల్గా మనం ఎంత రుద్దినా పోదు, ఎందుకంటే ఇదంతా గార అండి. సో సాల్ట్ వాటర్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువ గార పడుతూ ఉంటుంది. మనము వీక్లీ వన్స్ అయినా సరే డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలి వాష్రూమ్ని. సో ఇది మనం చిన్న కప్పు తీసుకున్నాం కదండి, ఈ కప్పుతోటి మొత్తం వాష్రూమ్ అంతా చల్లేసేయాలి. ఇది ఓన్లీ వాష్రూమ్ క్లీనింగ్కే కాదండి, అంటే కమోడ్ని క్లీన్ చేసుకోవచ్చు, ప్లస్ వాష్రూమ్ డోర్స్ ఉంటాయి కదండి, వాష్రూమ్ డోర్స్కి కూడా చాలా ఎక్కువ గార పడుతూ ఉంటుంది. ఇది నార్మల్ మనం స్క్రబ్బర్తో ఎంత రుద్దినా మన చేతులు నొప్పెట్టాలనే కానీ ఆ ఈ గార అనేది పోదు. ఈ లిక్విడ్ వల్ల ఏంటంటే చాలా ఈజీగా, అంటే మనం ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం లేదనమాట, ఇమ్మీడియట్గానే క్లీన్ చేసుకోవచ్చు. ఎలా క్లీన్ చేయాలి, దేంతో క్లీన్ చేయాలి అన్నది కూడా చూసేయండి. ముందుగా వాష్రూమ్ ఎలా ఉంది అనేది మీకు చూపిస్తున్నానండి. సో ఇక మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ని, ఇది వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చల్లారక ముందే చల్లేసేయండి. చల్లారిందంటే మళ్ళీ గారంతా పోదనమాట. సో నేను క్లీనింగ్ వీడియో చేయాలని చెప్పేసి కొద్ది రోజులు అలాగే క్లీన్ చేయకుండా పెట్టేశాను అనమాట. అందుకే ఈ విధంగా ఎక్కువగా మురికి పట్టింది. మనం తరచూ క్లీన్ చేసినా కూడా వర్షాకాలంలో ఎక్కువగా మురికి పడుతూ ఉంటుందండి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నట్లయితే చెప్పనవసరం లేదు, వాళ్ళు బయట ఆడుకొని వచ్చి ఆ కాళ్ళకున్న మట్టి అంతా వాష్రూమ్లో క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఆ మురికి అనేది అలాగే నిలబడిపోతూ ఉంటుంది, అది గారలాగా గట్టిగా హార్డ్గా అయిపోతూ ఉంటుందండి. సో ఇది వాష్రూమ్ డోర్స్కి, అదేవిధంగా టైల్స్కి, కమోడ్కి అంత లెక్కలా అంత అంటే ఈవెన్గా చల్లుకోండి. స్ప్రే బాటిల్ అవైలబుల్గా ఉన్నట్లయితే స్ప్రే బాటిల్లో వేసుకొని మొత్తం టైల్స్కి అంత లెక్కలా చల్లేసేయండి. లేదు స్ప్రే బాటిల్ అవైలబుల్గా లేదంటే ఈ విధంగా చల్లేసేయచ్చు. లేదంటే బాటిల్ ఉంటుంది కదండి, కూల్ డ్రింక్ బాటిల్, కొద్దిగా హీట్ని తట్టుకోగలిగిన గట్టిగా అంటే మందంగా ఉన్నటువంటి బాటిల్లో ఈ లిక్విడ్ అంతా ఫిల్ చేసుకొని చిన్న చిన్న హోల్స్ పెట్టేసి స్ప్రే లాగా చేసేయచ్చండి. ఇక ఇదంతా మొత్తం టైల్స్కి, కమోడ్కి, వాష్రూమ్ అంతా ఈ విధంగా చల్లిన తర్వాత చెయ్యి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ రుద్దొద్దండి. అలాగే ఖచ్చితంగా గ్లౌ గ్లౌజ్ వేసుకోవాలి. సో ఇది వచ్చేసి నేను వాష్రూమ్ క్లీనింగ్కి తీసుకున్నానండి. ఇలాంటివి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ తీసుకున్నాను అనమాట. ఇక ఖచ్చితంగా గ్లౌజ్ అనేది అవైలబుల్గా లేకపోతే కవర్ కట్టేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. డైరెక్ట్గా అలాగే వాష్ చేసామంటే, క్లీన్ చేసామంటే బ్యాక్టీరియా అనేది మన గోర్ల ద్వారా మన శరీరంలోకి వెళ్ళి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతాయండి. సో ఈ విధంగా ఒక కవర్నైనా కట్టేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వాష్రూమ్ క్లీన్ చేసిన తర్వాత ఆ కవర్ని డస్ట్బిన్లో వేస్తే సరిపోతుంది. సో ఎంత హార్డ్గా ఉందో గార అది కూడా చూడండి, జస్ట్ అలా చల్లామో లేదో నీట్గా వచ్చేస్తుంది. ఇది గార అనేది చాలా హార్డ్గా ఉండిందండి. జస్ట్ మనము చల్లిన వెంటనే, అంటే వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి, ఎక్కువ సమయం సేపు వెయిట్ చేసి తర్వాత క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. సో చిన్నపిల్లలు, చాలా చిన్నగా ఉన్న పిల్లలు ఉన్నట్లయితే మీరు యాసిడ్స్ లాంటివి అవాయిడ్ చేయండి. హెల్త్ సంబంధించినటువంటి వ్యాధులు అనేవి వస్తాయి కాబట్టి శ్వాసకు సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయండి. ముఖ్యంగా యాసిడ్ అనేది అస్సలు యూస్ చేయొద్దు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా కమోడ్ దగ్గర, కమోడ్ చుట్టూ ఈ లిక్విడ్ వల్ల వాష్రూమ్ డోర్స్కున్నటువంటి మొండి గార అనేది కూడా పోతుందండి. చాలా హార్డ్గా ఉంటుంది. నేను మొత్తం అంతా క్లీన్ చేసే చూపించట్లేదండి, కొద్దిగా చూపిస్తాను చూడండి ఎంత నీట్గా. జస్ట్ అలా టచ్ అవ్వగానే రిమూవ్ అయిపోతుంది. ఇలాంటి క్లీన్ చేసేది లేకపోతే నార్మల్గా స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఐరన్ స్క్రబ్బర్, అదేవిధంగా గ్రీన్ కలర్ స్క్రబ్బర్ అనేది మనము గిన్నెలు శుభ్రం చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, దాంతో కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. లేదు అని అంటే బట్టల్ని వాష్ చేసేటువంటి బ్రష్ ఉంటుంది కదండి, పాత బ్రష్ అంటే అరిగిపోయి కొద్దిగా పక్కన పడేసి ఉంటాం కదండి, బట్టలు వాష్ చేసే బ్రష్ తోటి కూడా క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్గా మనం బట్టలు వాష్ చేస్తున్న బ్రష్ అయితే క్లీన్ చేయొద్దండి, ఎందుకంటే వాష్రూమ్ క్లీన్ చేసి మళ్ళీ బట్టల్ని వాష్ చేయడం వల్ల బట్టల్లో బ్యాక్టీరియా అనేది పేరుకుపోతుంది. పక్కన వేసేసి ఉంటాం కదండి, పక్కన వేసినటువంటి బట్టలు వాష్ చేసేటి బ్రష్ తోటి కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇక ఇమ్మీడియట్గానే ఈ విధంగా వాష్ చేసేసుకోవచ్చండి, ఎక్కువ సమయం కూడా పట్టదు. క్షణాల వ్యవధిలోనే మనము ఈజీగా వాష్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు, కమోడ్ని, అదేవిధంగా మొత్తం డోర్స్ అన్నీ కూడా. ఇక నేను ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను చూడండి, ఫైనల్గా రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది. సో చాలా ఈజీ కదండి. ఈ విధంగా చల్లినట్లుగా అనండి, ఎక్కడైనా సరే ఇంకా అంటే మురికి లాంటిది ఏమైనా సరే ఈజీగా పోతుంది. వాష్రూమ్ అనేది తలతలా మెరిసిపోతుందండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. సో ఇంకా ఇదొక్క మెథడే కాదండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. మన ఇంట్లోనే అవైలబుల్గా ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి, అంటే ఎలాంటి కెమికల్స్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా మన న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి ఇంకా వాష్రూమ్ క్లీన్ ఎలా చేసుకోవాలన్నది మన అప్కమింగ్ వీడియోస్లో నేను తప్పకుండా చూపిస్తూనే ఉంటానండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్లో వస్తుందన్నమాట. మన ఛానల్లో kitchen tips, hair care tips, beauty tips, mehndi mehndi designs, అదేవిధంగా టైలరింగ్ టిప్స్ అన్నీ ఉంటాయండి. ప్రతిరోజు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో చూస్తున్నారు కదండి, వాష్రూమ్ డోర్స్కి బిఫోర్ అండ్ ఆఫ్టర్కి మీకు రిజల్ట్ అనేది అర్థమైపోయి ఉంటుంది. మొత్తం గారాతో అంతా హార్డ్గా అయిపోయింది, ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఎక్కువ సమయం మనము కేటాయించాల్సిన అవసరం లేదు, రుద్ది రుద్ది చేయి నొప్పి పెట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎంత మొండి మురికున్నా సరే అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోండి. ఈ రోజుల్లో ఏంటంటే బెడ్రూమ్లో ఒక వాష్రూమ్ ఉంటుంది, అదేవిధంగా బయట ఒక వాష్రూమ్ ఉంటుంది. రెండు బాత్రూమ్లకు సరిపడా ఒకేసారి లిక్విడ్ని తయారు చేసుకోండి, ఓకేనా. రెండు వాష్రూమ్లకు సరిపడా తయారు చేసుకొని ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒకటి గ్లౌజ్ కానీ లేదంటే హ్యాండ్ కవర్ కానీ వేసుకొని చెప్పులు ఖచ్చితంగా చెప్పులు వేసుకోండి. సో ఎందుకంటే హాట్గా ఉన్నాయి కదండి వాటరు, చల్లినప్పుడు ఖచ్చితంగా చెప్పులు వేసుకోండి. ఆ తర్వాత క్లీన్ చేసేటప్పుడు కూడా చెప్పులు వేసుకున్నప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం లిక్విడ్ సర్ఫ్ని యూజ్ చేసాం కాబట్టి కొద్దిగా జారుడుగా ఉంటుంది. మరీ జారుడుగా ఏముండదండి, కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో ఫైనల్గా నేను ఒకసారి చూపిస్తాను చూడండి, అంతా ఎలా ఉంది ఏంటి అనేది చూసి ఇంతకీ మీకు ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుందా లేదా, మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేస్తాను. సో ఈ వీడియో అయితే మీకు తప్పకుండా యూస్ఫుల్ అవుతుందండి. ఇది ఈ లిక్విడ్ అనేది టైల్స్ని కూడా క్లీన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. Not only for washrooms అండి, టైల్స్ని కూడా, అంటే ఫ్లోర్ టైల్స్ ఉంటాయి కదండి, టైల్స్ని క్లీన్ చేయడానికి, అదేవిధంగా షింకులో ఎప్పుడైనా సరే గార లాంటిది ఏర్పడినప్పుడు షింక్ని క్లీన్ చేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే వాష్రూమ్ అనేది ఈ విధంగా నీట్గా తలతలా మెరిసిపోతుంది. బిఫోర్ మీరు చూసారు కదండి, అంటే ఎక్కువ మురికి గారలాగా ఉండింది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అదేవిధంగా ప్రశాంతంగా ఉంటుందండి ఇంత నీట్గా ఉంటే. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి, నీట్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా వాష్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. Thank you for watching అండి.